నీకోసం సిలువలో ప్రాణం పెట్టిన దేవుడు నువ్వు కానుక ఇవ్వలేదనో లేకపోతే నువ్వు ప్రార్థన చేయలేదో నిన్ను పాతాళంలోకి నెట్టేస్తాడా? నెట్టేస్తాడా పాతాళంలోనికి? నెట్టే పనైతే ఆయన ఎందుకు సిలువ ఎక్కాలా? ఎక్కాల్సిన అవసరం లేదు కదా. నేను పాతాళంలో పడేయాలా, మీ జీవితాన్ని పాడు చేయాలా అనుకున్న ఆయన అంత పరలోకాన్ని విడిచిపెట్టి భూమి మీదకి ఎందుకు రావాలి? ఆయన ఎందుకు అవసరం ఏముంది ఆయనకి? అంత కష్టం ఎందుకు? ఇంతమంది సేవకులను ఆయన ఎందుకు పిలుచుకోవాలా? ఇంతమందిగా సంఘాలు పెట్టి ఎందుకు ఆయన నడిపించాలా? వాళ్ళని ఎందుకు పోషించాలా? నా ప్రాణం ఎందుకు పెట్టాలా? ఇవన్నీ ఎందుకు? నువ్వు డబ్బులు ఇనంత మాత్రానో, నువ్వు ప్రార్థన చేయనంత మాత్రానో కాదు. ఆయన నిన్ను రక్షించుకోవాలా అనుకున్నాడు కనుక ఆయన రక్షిస్తాడు. ఈరోజు నువ్వు ప్రార్థన చేయలేదా? పర్లే ప్రభువా, నేను ఏదో బలహీనత వల్ల చేయలేదు ప్రభా, నన్ను క్షమించు అని అడిగినట్లయితే ఒక తల్లే క్షమించేస్తుంది బిడ్డని. ఇప్పుడు నా కొడుకు ఏదైనా తప్పు చేసినప్పుడు అమ్మ నేను ఇంకా చేయనమ్మా, సారీ అమ్మా అంటాడు. సర్లే నాన్న అని వదిలేస్తాడు. దాన్ని పట్టుకొని వాడిని కొట్టేను, వాడిని ఏం బాధ పెట్టను, ఏది చేయను, అవునా కదా? అప్పుడు ఆ పరలోకంలో ఉన్న తండ్రి మనల్ని కొడతాడా? మనల్ని తిడతాడా? మనల్ని శిక్షిస్తాడా? లేదండి. మనల్ని ఆయన శిక్షించడు, కొట్టడు, ఏమీ చేయడు. మనల్ని ప్రేమిస్తున్నాడు ఆయన. మనల్ని ఆయన రక్షించడానికి వచ్చాడు ఆయన. దాన్ని మనం గ్రహించి ఎలాంటి పరిస్థితిలో ఉన్నా సరే నా దేవుడు నన్ను విడిపిస్తాడు, నా దేవుడు నన్ను రక్షిస్తాడు, నా దేవుడు సిలువ ఎక్కింది నా కోసమే, నన్ను రక్షించడం కోసమే, నా ప్రాణాన్ని విమోచించడం కోసమే తప్పించి నన్ను నరక పాత్రానికి చేయడానికో, నన్ను తీసుకెళ్లిపోయి దాంట్లో పడేయడానికో, నన్ను హింసించడానికో, దుష్టుడి చేతిలో అప్పగించడానికో ఆయన రాకడ ఎప్పుడు వస్తుందో తెలుసా అండి? అందరూ రక్షణ పొందుకోవాలని ఆయన ఆలస్యం చేస్తున్నాడట. ఇప్పుడు అనుకుంటే ఇప్పుడే వచ్చేయచ్చు ఆయన. ఎందుకు రావట్లేదు? నా బిడ్డలు నశించిపోతున్నారు, నా బిడ్డలు నరకంలో పడిపోతారు, వాళ్ళని అలా నేను పడనివ్వను, వాళ్ళని రక్షించి నా కొడుకు ఎంత బాధ నేను వాడికి చేయనివ్వను, వాడికి సహాయం చేస్తాను అంటాం మనం, అవునా? ఆదుకుంటాను అంటాం ఆయన. అలాంటప్పుడు నువ్వు ఆదుకునే దానికోసం దేవుడు వచ్చాడు కానీ నేను తీసుకెళ్ళిపోయి దుష్టుడి చేతిలో పెట్టి ఫ్రై చేయించడం కోసం వచ్చాడా? దాన్ని గ్రహించండి ముందు. దేవుడు అంటాడు, నా ప్రజలు జ్ఞానం లేక నశించిపోతున్నారు. ఆ జ్ఞానాన్ని తెచ్చుకొని నా దేవుడు నన్ను ప్రేమించడం కోసమే వచ్చాడు, నా దేవుడు నన్ను రక్షించడం కోసమే వచ్చాడు. నేను ఎలాంటి పాపినైనా సరే, ఎలాంటి స్థితిలో నేను ఉన్నా సరే, ఎలాంటి దాంట్లో నేను వెళ్ళినా సరే, నా దేవుడు నన్ను అన్నింటిలో నుంచి విడిపించుకొని తీసుకొని వస్తాడు, నా పరిస్థితుల్ని మార్చి వేయగలడు, నా దేవుడికి నేను లోబడతాను, నా దేవుడితో నేను ఉంటాను, నాకు ఈ ప్రపంచంలో మనుషులు అక్కర్లేదు కానీ నా దేవుడు నాకుంటే చాలు. ఇది మనం గ్రహించినప్పుడు ఆ విశ్వాసంలో మనం ముందుకు వెళ్ళగలుగుతాం. ఇది మనం గ్రహించిన ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే క్రైస్తవులు చేసే తప్పు ఏంటో తెలుసా అండి? నాకు శిక్ష వస్తుందేమో, నాకు ఆపద వస్తుందేమో, దేవుడు నన్ను శిక్షించడం కోసం ఆయన రాలేదనేది ఒప్పుకోనే ఒప్పుకోరండి.
శిక్షించడం కోసం ఆయన వచ్చాడా? అది తెలుసుకోవట్లేదు. నేను మాత్రం ఒకటే నమ్ముతా, నేను ఎప్పుడు కూడా నెగటివ్ చూడనండి ఎవరి దగ్గర కూడా. అంటే తప్పైతే తప్పు, నువ్వు మారు అంటాను కానీ నెగటివ్ థాట్స్ మాత్రం నేను ఎప్పుడు ఉంచుకోను, నెగటివ్గా ఆలోచించను. చాలా మంది ఏంటంటే నాకు ఇలా జరిగిపోతుందేమో, అలా జరిగిపోతుందేమో, ఇది నేను చేస్తే నాకు ఇది వస్తుందేమో, అవన్నీ నీకు ఎందుకు? నువ్వు విశ్వాసంతో ముందుకెళ్ళు. నిన్ను కాపాడేవాడు కునకడు నిద్రపోడు, ఇశ్రాయేలు దేవుడు రక్షిస్తానని చెప్పాడు ఆయన. నీకెందుకు అవన్నీ? ప్లాన్ గీసిన ఆయన అంటే ఆయన చెప్తాడు, నువ్వు తల్లి గర్భంలో ఉండక మునిపే నేను నిన్ను ఎరిగి ఉన్నాను అన్నాడు ఆయన యిర్మీయా గ్రంథంలో. నువ్వు రూపింపబడక మునిపే నేను నిన్ను ఎరిగి ఉన్నాను. నీ జీవితం ఎలా ఉండాలన్నది సృష్టింపబడక మునిపే గొర్రెపిల్ల వధింపబడిన రాసింది ఎంత నిజమో మన జీవితాల గురించి పలానా బెంజమిన్ గారు ఒకరు ఉన్నారు, పలానా శాస్త్రి గారు ఒకరు ఉన్నారు, పలానా జితేంద్ర ఒకరు ఉన్నారు, పలానా ఆయన ఒకరు ఉన్నారు, రమేష్ గారు, వీళ్ళందరూ ఉన్నారు, రమ్య ఇలాగ నేనున్నాను, ఈయనున్నాను, అందరూ కూడా పేర్లు అక్కడ రాసి పెట్టాడు. సృష్టికర్త, జగన్నాథ సూత్రకారు ఆయన. ఆయన మొత్తం సమస్తము ఆయన ఏం చేశాడు? ప్లాన్ గీసింది ఆయనే, రాసింది ఆయనే, సమస్తము ఆయనే. మనం దేనికోసం భయపడాల్సిన అవసరం లే. ప్రభువా, ఏది జరిగినా నీ చిత్తమే నా ఎందు జరగాల, ఏది జరిగినా నా సొంత మధ్య మధ్యలో మనకిష్టానికి మనం వెళ్తాం కానీ ఆ వెళ్ళినప్పుడు కూడా దేవుడు చెప్తున్నాడు, నేను నీకు తోడై ఉన్నాను, నేను నీకు తోడై. నువ్వు శ్రమల గుండా వెళ్తున్నావా భయపడకు, నేను నీకు తోడై ఉన్నాను. నువ్వు బాధల గుండా వెళ్తున్నావా, లోయల్లో వెళ్తున్నావా, కొండల మీదకి ఎక్కుతున్నావా, నేను నీకు తోడై ఉన్నాను, నేను నిన్ను విడిచిపెట్టను, ఎంత మాత్రము నేను నిన్ను విడిచిపెట్టను అంటున్నాడు ఆయన. నమ్మికై మాత్రం ఉంచు, నమ్ముటని వలనైతే సమస్తము నీకు సాధ్యమే దేవుని బిడ్డ. ఈరోజు దేవుడు చెప్తాడు, మీలో ఉన్న విశ్వాసాన్ని మీరు పెంచుకున్నట్లయితే, మీలో ఉన్న ఒక ఏంటి అపనమ్మకాన్ని మీరు తీసివేసినట్లయితే మీ జీవితాన్ని నేను మార్చేస్తాను, మీరు ఇంతవరకు చూడని ఒక అద్భుతాన్ని నేను చూపిస్తాను అంటున్నాడు ఆయన. హల్లెలూయా.